ప్రాణాలు కాపాడే వారికి.
సో అందరికీ నమస్కారం. ఆగస్ట్ 9th కోల్కతాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో ఒక సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్ అంటే ఒక లేడీ డాక్టర్, ఆమెను బ్రూటలీ రేప్ చేయడం, బ్రూటల్గా మర్డర్ చేయడం జరిగింది పాశవికంగా. సో హీనస్ థింగ్, సో హేయమైన చర్య అనమాట. సో దీనికి సంఘీభావంగా మేమందరము నిన్న ఏం జరిగిందంటే మా DSH director of secondary health joint action committee JAC వాళ్ళు డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ వారికి మేడం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో ఈ విధంగా all DSH institutions in Andhra Pradesh from 9 AM to 11 AM ఈరోజు ఓపీ సర్వీసెస్ బ్లాక్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న ర్యాలీ గవిని సర్కిల్ వరకు మా డాక్టర్స్ స్టాఫ్ అందరూ కూడా వెళ్ళి ఒక చిన్న ర్యాలీ చేయడం జరుగుతుంది. సో దీన్ని సంఘీభావంగా చేస్తున్నాం. అదేవిధంగా ఆ దోషులను కూడా త్వరలో పట్టుకొని వాళ్ళకి కఠినంగా శిక్షించాలని, వాళ్ళను కూడా కఠినంగా శిక్షించాలని కోరుతూ మేము ఆ డిఎస్హెచ్ తరపున మన డిస్టిక్ ప్రొద్దుటూరు తరపున సంఘీభావం ప్రకటిస్తూ ఈ ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని చేస్తున్నాం. Thank you.
Paramedical స్టాఫ్ని, సెక్యూరిటీస్, ఎంఎన్ఓస్, ఎఫ్ఎన్ఓస్ ప్రతి ఒక్కరిని నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మనమందరం కలిసికట్టుగా ఉండాలి. మనమందరం కలిసికట్టుగా లేకపోతే మన మీద ఇలాంటి దాడులు ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి. ఎవరికో సిస్టర్కి జరిగిందిలే, ఎవరికో ప్రమీల సిస్టర్ జరిగిందిలే, ఆ అబ్బాయి శివాకి జరిగిందిలే, ఆనందబాబు సార్ జరిగిందిలే అని వదిలేస్తే మాత్రం మనం ప్రతి ఒక్కరము సఫర్ అవుతాము. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను నా కళ్ళారా చూస్తున్నాను ఈ మధ్య ఎవరికి వాళ్ళకి జరుగుతుందిలే అనేసి పక్కకి వెళ్ళిపోతున్నారు, ముఖం చాటేసి వెళ్ళిపోతున్నారు. ఇది కాదు, మనమందరం ఎవరికి వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, వాళ్ళను ప్రొటెక్ట్ చేయాలి. మొన్న మన గోపాల్ సార్ విషయంలో కూడా అంతే, మేము లేడీస్ అయ్యి సార్ దగ్గరికి వెళ్తున్నాము, ఏ ఒక్క డాక్టర్స్ కానీ సెక్యూరిటీ కానీ మిగతా ఏ సిబ్బంది కూడా రావడం లేదు. అట్లా అలాగుంటే ఎట్లా అండి? మనం అందరం రావాలి, ముందుకు రావాలి. మనం అంటే భయపడాలి, వీళ్ళకి ఏదన్నా జరిగితే వీళ్ళందరూ మన మీద కేసులు పెడతారు, మనకి జైలు పంపిస్తారు అనే వాళ్ళకి భయం ఉండాల. ఆ భయం లేని పక్షంలో ప్రతి ఒక్కరు ఎవరైనా వచ్చి మనల్ని కొడతారు, ఎవరైనా వచ్చి మీద పడి తంతారు, డాక్టర్ని కొడతారు, సిస్టర్ని కొడతారు, ఎవరినైనా కొడతారు. కాబట్టి నేను ఈ సందర్భంగా మన హాస్పిటల్ స్టాఫ్ని కోరుకునేది ఏంటంటే అందరూ కలిసికట్టుగా ఉండాలి. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందుకొచ్చి వాళ్ళను ప్రొటెక్ట్ చేయాలని అందరినీ సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను కోరుకుంటున్నాను కూడా.
మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ఆల్ మెడికల్ ఆఫీసర్కి, ఆల్ స్టాఫ్ నా నమస్కారాలు సార్. ఆల్రెడీ మనకు అందరికీ తెలిసిందే, మీకు అందరికీ తెలిసిందే కలకత్తాలో జరిగిన విషయం. అయితే మరి ఇది ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. మనం మన సర్వీస్ ఏంది, నెంబర్ 1 డిపార్ట్మెంట్ మంది. ఒక గంట ఇంట్లో ఉంటే 8 గంటల సర్వీస్ చేస్తాం మేడ, అన్ని ఆల్ క్యాడర్లు. మరి మనం ఈ రకంగా జరుగుతూ ఉంటే మనం సర్వీస్ చేయాలన్నా వద్దా, ఏమి ఎట్లా చేయాలి? మరి ప్రభుత్వాలు ఏం చేయాలి? ఒకసారి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మనం మన గురించి ఆలోచించాలా? మరి మెడికల్ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ చేసి మన సర్వీసు నెంబర్ 1 సర్వీస్ సార్. ఒక కేసు వస్తే అన్ని టీములు అటెండ్ అవుతాం, ఇమ్మీడియట్ అటెండ్ అయ్యి సర్వీస్ చేస్తాం, మనం బతికిస్తాం. 2 తూర్లు లాక్డౌన్ వస్తే 2 తూర్లు లాక్డౌన్లో సంసారం భార్య పిల్లలు దూరంగా పెట్టి మనం అంతా సర్వీస్ చేసాం. మరి ఇదంతా గుర్తులేదా ప్రజలకి, ప్రభుత్వానికి తెలియదా? దయచేసి ప్రభుత్వం కానీ ఒక తూరు దృష్టిలో పెట్టుకుని మనం అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక తూరి మెడికల్ డిపార్ట్మెంట్ సర్వీస్ని ఒకసారి దృష్టిలో పెట్టుకున్నానండి. వాళ్ళు చేసిన అవినీతి నీ నీతి నిజాయితీకి వాళ్ళు కఠినంగా శిక్షిస్తే కానీ తప్పదు. లేచిన నుంచి ఇంటర్నేషనల్ వరకు దిగి రావాలా, న్యాయం చేయండి మాకు. ఇలాంటి ఇంకా ఉండే ఉండే జరిగే రోజులు సర్వీస్ చేయలేం. మొన్నటికి ఆయన అన్న చెప్పినట్టు మొన్న 4 నెలల క్రితం మా మెడికల్ సూపర్ జరిగింది. ఏం చేశారంటే మన స్టాఫ్ అంతా మెడికల్ ఆఫీసర్ కానించి తక్కిన సిబ్బంది ఒకరిని బయటకు వచ్చి మాట్లాడినారా? కనీసం ఇటు ఒక గంట 5 నిమిషాలు నిలబడి ధర్నా చేసినారా? గోపాల్ సార్ అంత గందరగోళం జరిగింది. ఇంతమంది స్టాఫ్ పరిగెత్తినాము కానీ ఏం చేసుకోలేకపోయినాం. పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ సిఐ పోలీసులు వస్తే అప్పుడు కొంచెం తగ్గింది, అంత తప్ప ఏం న్యాయం జరగలేదు. మరి ఎందుకంటే ఈ సిబ్బంది దయచేసి మన అన్ని క్యాడర్లో అందరూ ఒక మాట మీద ఉన్నాం, ఒక తాడి మీద ఉన్నాం, అందరూ ఎట్లా సర్వీస్ చేస్తున్నాం అదే మాట మీద ఉన్నాం. ఇప్పుడు కూడా చిన్న జరిగినా కూడా ఇమ్మీడియట్ బయటికి రండి చూస్తాం. మన ఉద్యోగాలు ఎవరు తీసేయలేరు, మనల్ని ఏ ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఏం చేస్తుందండి అంటే మనల్ని చంపేసిపోయినా కూడా దుక్కులేదా? మనం వాళ్ళైనా ఓట్లు వేసి మనం వేయలేదా ఓట్లు ప్రజలకు, ప్రభుత్వానికి? దయచేసి ప్రభుత్వం కూడా దీంట్లో ఇంటర్గోల్ అయ్యి కొంచెం దీని గురించి ఫుల్ కేర్ తీసుకొని కొన్ని కఠినంగా శిక్షిస్తే కానీ మనం సర్వీస్ చేయలేము. ఇప్పుడు గాంధీ గారు చెప్పింది ఏమైందండి? బాబూజీ ఆయన చెప్పిన మాటలు ఎట్టపోయినాయి? ఆయన చెప్పింది స్వాతంత్రం ఏమైంది? స్వాతంత్రం అట్నా పోయింది, ఆడ పోయింది, ఏం లేదు. ఘోరమైన స్థితికి దిగజారిపోయినారు ప్రజలు కానీ ఎక్కడో అక్కడ రాక్షసులు అయిపోయినారు. దయచేసి మనందరూ ఒకటిగా ఉందాం, దయచేసి ఒక మాట మీద ఉందాం. ఏం ఇప్పటి నుంచి ఏం జరిగినా డిస్ట్రిక్ట్ ప్రొద్దుటూరు హాస్పిటల్లో ప్రతి జరిగిన ఇట్నే రావాలి ముందుకి, ఇట్నే ఏదైనా కానీ అప్పుడు రెండో వాడికి భయం ఉంటుంది, వాడు బుద్ధి కూడా చెప్పుకొని మళ్ళీ చూస్తాం ఏందో. అట్లా ఉంటేనే ఇలాంటి సర్వీస్ చేయలేం సార్. దయచేసి మీకు అందరికీ నమస్కారం సార్, నాకు అవకాశం ఇచ్చినంత వరకు.
నర్సెస్ కానీ వారు ఎంతో స్ట్రెస్లో ఎంతో ఒత్తిడిలో ఉంటారు. అలాంటి సమయంలో ఇప్పుడు కాకపోతే పొద్దున్న వచ్చిండొచ్చు కదా అని ఒక మాట కానీ, లేకపోతే 3 రోజుల నుంచి వస్తుంటే ఎందుకు వచ్చినావు అనే మాటలు కానీ, దాన్ని మేము ఏ దృష్టిలో ఉండి మేము అలా అనింటామో కాబట్టి అలాంటి టైంలో మీరు ఆవేశాలకు ఆగ్రహావేశాలకు పోకుండా అరే అక్కడ ఉండే వైద్య సిబ్బంది కూడా వారికి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చాలా కుటుంబాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఎట్లా మన పిల్ల మన ఆడపిల్లలు ఎట్లా పలానా చోట ఉద్యోగం చేస్తున్నారు, అలాగే వీళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగం చేస్తుంటారు. ఎందుకంటే మేము ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నప్పుడు ఏంటంటే ఎలాంటి పేషెంట్ వచ్చినా చూడాల్సిందే, అది కుళ్ళిపోయిన స్థితిలో వచ్చిన అనాథ పేషెంట్ అయినా సరే మేము టచ్ చేసి చూడాల్సిందే. మరి అలాంటి మా పట్ల ఇలాంటి వివక్ష తగదని చెప్పేసి ప్రజలకు మరొకసారి మేము విన్నవించుకుంటున్నాను. మరి ఈ రోజు కోల్కతాలో డాక్టర్ జరిగిన విషయం తర్వాత కూడా మళ్ళీ వెంటనే ఉత్తరాఖండ్ లో మొన్న రీసెంట్ గా ఏం జరిగిందంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డ్యూటీ కంప్లీట్ చేసి వెళ్తున్నటువంటి స్టాఫ్ నర్స్ తన ఆటోలో ఇంటికి వెళ్లే క్రమంలో దారి మధ్యలో తనను కాపుగాచి తనను తీసుకెళ్లి పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసి చంపడం జరిగింది. మరి ఇలా ఒక హాస్పిటల్ స్టాఫ్ కనీసం ఒక ఇంటికి కూడా పోలేక, లేకపోతే హాస్పిటల్లో కూడా తనకు ప్రొటెక్షన్ లేకపోతే ఎలాంటి డ్యూటీస్ మేము చేయాలి? అలాగే రీసెంట్ గా ఒకటి షాద్ నగర్ లో జరిగింది, జస్ట్ నిన్న లేదు మొన్న. దాంట్లో డిస్కషన్ ఏంటంటే పిహెచ్సి స్టాఫ్ ఇద్దరు స్టాఫ్ నర్సెస్ ఉన్నారు. ఒకతను డాగ్ బైట్ కోసం ఒక ఆమె వచ్చింది. నేను సీనియర్ సిటిజన్ కనుక్కొని వస్తానని వాళ్ళ భర్తకి 5 నిమిషాలు ఆగండి అని చెప్పింది. తర్వాత మళ్ళీ భార్యకు వచ్చి ఆ సిస్టర్ ఇప్పుడు కాదు రేపు రమ్మనంటే డాక్టర్ లేరు కదా, ప్రిస్క్రిప్షన్ లేదంటే దానికి ఆమె వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక గొడవ ఏంటి, మా భర్తకేమో 5 నిమిషాలు ఉండమన్నావు, నన్నేమో రేపు రమ్మన్నావు, ఏంటి మీ మధ్యలో సంబంధం? ఇలా మాట్లాడితే ఎలా చెప్పాలండి? ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ మీకు వైద్యం చేసే అర్హత ఉందా అంటారు. అలాంటి విషయంలో డాక్టర్ గారి కోసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేయమంటే మళ్ళీ మీరే అగ్రహావేశాలకు లోనవుతారు. కాబట్టి మీకు ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏంటంటే మావి కూడా ప్రాణాలే, మావి కూడా కుటుంబాలే. దయచేసి మా పరిస్థితి మా గురించి కూడా ఆలోచించండి. మీరు ఆలోచించి మీరు మాకు సహకరించండి. మేము ఇంకా వైద్య వృత్తిలో ఇంకా మంచి పనులు చేసేలాగా మమ్మల్ని ప్రోత్సహించండి. మీరు డాక్టర్ల పైన, నర్సుల పైన, హాస్పిటల్ స్టాఫ్ పైన మీరు దాడులు చేస్తే అది ఇకపై ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించబోము. ఇందాక చెప్పినట్టు ఇంతవరకు హాస్పిటల్ జరిగినట్టు 1, 2 వదిలేసాం, ఇకపై ఏది వదిలేది ఉండదు. హాస్పిటల్ సిబ్బంది అంతా ఐకమత్యతో ఉందాం, ప్రతి ఒక్కటి ఇలాంటి ఎదుర్కొందాం. ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం సహించకూడదు. సో దీనికి మనందరము ఉమ్మడిగా ఐకమత్యంగా ఉండాలి. ఓకే.
కల్పించాలి, కల్పించాలి. Justice, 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 justice. Saviours, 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 saviours. No service, no service, no service, no service. మా డిమాండ్స్ పెద్దగా ఏం లేవండి, కొన్నే ఉన్నాయి. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ గురించి డాక్టర్కి ఆ కేసు విషయంలో నిజమైన నిందితులకి కఠినమైన శిక్ష పడాలి, నిజమైన నిందితుడికి కఠిన శిక్ష పడాలి. రెండోది, మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కావాలి. డాక్టర్లకు ఒకటనే కాదు, కంప్లీట్ వైద్య సిబ్బందికి, హాస్పిటల్లో పనిచేసే ప్రతి స్టాఫ్కి కూడా సెక్యూరిటీ అండ్ సేఫ్టీ కావాలి హాస్పిటల్ దాంట్లో కూడా. అండ్ సేఫ్టీ లేనిది మేము ఎటువంటి ట్రీట్మెంట్ చేయమండి. మాకు ఏదో మీరు కిరీటాలు తెచ్చిపెట్టాల్సిన అవసరం లేదు, మమ్మల్ని సేఫ్గా చూసుకుంటే చాలు, సరిపోతుంది. అంతకుమించి మాకు మీరు ఏదో తెచ్చిపెట్టాల్సిన అవసరం లేదు. మా బాధ్యత మేము చేయగలము, మీ బాధ్యత మీరు చేయండి. Thank you.
సమాజంలో మహిళల పరిస్థితి రోజు రోజు దిగజారిపోతా ఉంది. జీవించడమే కష్టమయ్యే పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. ఒక ప్రభుత్వ వ్యవస్థ ఉన్నటువంటి ప్రాంతము, గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక హాల్లో ఇంత ఇంత దుర్మార్గం జరిగిందంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒక మూకగా తయారయ్యి అత్యాచారం చేయడం అంటే దీనికి వెనుక ఎంత ప్లానింగ్ ఉండాలి, ఎంత ఉద్దేశం ఉంటుంది, ఇక పని చేయాలని మహిళలకు ఏ విధంగా ధైర్యం చాలుతుందో ఒకసారి ఆలోచించాలని అందరినీ కోరుతున్నాం. ముఖ్యంగా పాలకులు ఇట్లా ప్రభుత్వం పనిచేసే ప్రతి కార్యాలయంలో మహిళల కోసము రక్షణ చేసే దానికోసమే సపరేట్గా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పరిస్థితిలో పనిచేసే ప్రదేశము మహిళలు సురక్షితం కాదని ఆల్రెడీ చాలా అంతర్జాతీయ సంస్థలు, మహిళా సంస్థలు, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి ఈ రక్షణ కావాలని కోరే మన సంఘాలు అన్ని కూడా ఇట్లా సమస్య జరిగినప్పుడు మాత్రమే మనం స్పందిస్తూ ఉన్నారు. తర్వాత దాని గురించి మర్చిపోతున్నాము. కావాల్సిన పరిష్కార చర్యలు మాత్రం ఎక్కువ ఆలోచించడం లేదు. సమస్య నిర్భయ జరిగింది, ఇప్పుడు నిర్భయ 2.0 అని అనుకోవచ్చు. ఇప్పుడు నిర్భయ చట్టం మాత్రం నిర్భయ చట్టం తెచ్చింది, కానీ అమలులో ఇక ఎలాంటి పరిష్కారం చూపలేకపోయింది. దిశ చట్టం తెచ్చారు, ఏది ఇచ్చినా చట్టాలన్నీ కూడా చూసేదానికి బాగున్నాయి తప్ప ఆచరణ వచ్చి విఫలమవుతా ఉన్నాయి. కాబట్టి సమాజంలో మార్పు రావాలంటే పురుషుల్లో మార్పు రావాలి, మన భావజాలంలో మార్పు రావాలి. మన పరాయి స్త్రీని తల్లిలా, చెల్లిలా, తన సోదరులా చూసే ఒక భావన మనలో కలగాలి. అప్పుడే సమాజం మారుతుంది. అదేవిధంగా ఎవరైతే నేరం చేశారో ఆ నేరం చేసేవాడు భయపడే పరిస్థితి సమాజంలో కలగాల. న్యాయం అనేది లేట్ కావడం వల్ల ఎవరు తప్పు చేసినాడు 10 ఏళ్ళకు 20 ఏళ్ళకు శిక్ష పడచ్చు. అప్పటికల్లా ఎవరు మర్చిపోయినారు, సమాజంలో మర్చిపోయినారు. కాబట్టి అంతకాలం పాటు మనిషి స్వేచ్ఛగా జీవించడం వల్ల తనకు చేసేది ఏం కాదులే, అవసరమైతే హైకోర్టుకు పోదాం, సుప్రీంకోర్టుకు పోదాం అనే ఒక విధమైన భావజాలంతో మనుషులు ఈ విధంగా ఇలాంటి అకృత్యాలు చేస్తూ ఉన్నారు. సత్వర న్యాయం జరిగితే కనుక ఇలాంటివన్నీ జరగవు. పనిచేసే ప్రదేశం రక్షణ అయితే కల్పించాలా, న్యాయం కూడా సత్వరంగా జరిగితే కనుక సమాజానికి మేలు జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మిత్రులారా, నిన్ననే 78 ఏళ్ల స్వాతంత్రం అని గొప్పలు చెప్తూ జప్పలు చర్చేస్తూ మరి మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాము. మువ్వన్నెల జెండాను గర్వంగా వేశాము. సరిగ్గా ఇదే స్వాతంత్ర దినోత్సవానికి 4-5 రోజుల క్రిందట దేశం మనం మనుషులుగా సిగ్గుతో తలదించుకునే ఒక ఘటన, ఒక అమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఇది మానవతా విలువలకు భంగం కలిగిస్తుంది అని చెప్పదలుచుకున్నాము. కోల్కతాలోని ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మౌమిత అనే ఒక మెడికో రాత్రి విధులు నిర్వహిస్తూ తన విధులలో నిమగ్నమైనప్పుడు కొంచెం సేపు సేద తీరుదామని ఒక సెమినార్ హాల్లో ఆవిడ రెస్ట్ తీసుకునే సమయంలో కొంతమంది రౌడీ మూకలు ఆవిడ పైన అత్యాచారం చేసి అతి పాశవికంగా రేప్ చేసి మరీ చంపారు. ఇది దేశం సిగ్గుతో తలదించుకోవాల్సిన సమయం. ఇదిలా ఉంటే ఆ రోజేమో ప్రధాన నిందితుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అయితే పోలీసులు జరిగింది. కానీ విస్తుపోయే నిజాలు ఏంటంటే ఆవిడ బాడీ అటాప్సీ పోస్ట్ మార్టం తర్వాత పోలీసులే ఆశ్చర్యంతో విస్తుపోయారు ఆవిడ అటాప్సీ రిపోర్ట్ ని చూసి. ఆవిడ శరీరంలో కేవలం ఆవిడ పైన ఒక్క వ్యక్తి మాత్రం అత్యాచారం చేయలేదు, దాదాపు 15 మంది ఆవిడ మెడ ఎముకను విరిచేసి, ఆవిడ నడుములు విరిచేసి, ఆవిడ కళ్ళల్లో నుంచి రక్తం వచ్చే విధంగా, ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం వచ్చే విధంగా ఆవిడ బాడీలో చూస్తే 15 మంది బహుళ వ్యక్తుల వీర్యం నిండి ఉన్న ఆవిడ శరీరాన్ని చూసి డాక్టర్లే విస్తుపోయారు, బాధపడ్డారు. ఈవిడ చనిపోయే చివరి క్షణం వరకు పోరాడుతూ చనిపోయింది. ఇది మనకు సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. 78 ఏళ్ల స్వాతంత్రం అని గొప్పగా చెప్తున్నాము. మహిళలు అంటారు కదా పూర్వీకులు, మహిళలు ఏ మహిళ అయితే అర్ధరాత్రి రోడ్ల పైన, అర్ధరాత్రి మహిళలు ఒంటరిగా రోడ్ల పైన తిరిగితే స్వతంత్రం వచ్చింది అంటారు. అర్ధరాత్రి మహిళ కాదు, పసిపిల్లలు, నెలలు నిండిన పిల్లలు, ఉయ్యాల్లో పడుకున్న పిల్లలకు కూడా రక్షణ లేని దేశంలో మనం బ్రతుకుతా ఉన్నాము. ముసలి 60 ఏళ్ల ముసలి నుంచి నెలలు నిండిన చిన్న పాప వరకు రక్షణ లేని దేశంలో మనం బ్రతుకుతా ఉన్నాము అంటే దేశంలో సగం మందిగా మనం మహిళలుగా ఉన్నాము. అటువంటి సగం మందికి స్వతంత్రం లేనిది దేశానికి స్వతంత్రం వచ్చిందని మనం ఏ విధంగా గర్వంగా చెప్పుకుంటాము? ఇప్పుడు చెప్తా ఉన్నారు దేశం రెండో అతిపెద్ద ఆర్థిక వనరుగా విస్తరించి ఉంది, దేశం అభివృద్ధి చెందింది అని. ఏ విషయంలో అభివృద్ధి చెందింది? స్త్రీల అత్యాచారాల్లో అభివృద్ధి చెందింది. రోజుకు అత్యాచారం జరుగుతా ఉన్నాయి. పేపర్ చూస్తే రోజుకు అత్యాచారం సంఘటన లేనిది పేపర్ మూసివేయలేకపోతా ఉన్నాము. వీటన్నింటి కారణం ఏంటి? ప్రభుత్వాలు అశ్లీల చిత్రాలను, పోర్న్ వీడియోలను నియంత్రించాలి. నిన్నటికి మొన్న యానిమల్ సినిమా చూసాం మనము. అది చాలా గొప్ప సినిమా అని అందరు చెప్తా ఉన్నారు. ఆ సినిమాలో ఏముంది? తండ్రి ప్రేమను గొప్పగా చూపించే సినిమా అని చెప్తా ఉన్నారు. ఆ సినిమా మొత్తానికి 10 నిమిషాలు తండ్రి ప్రేమను చూపిస్తే మొత్తం సినిమా మొత్తం అశ్లీలత, నగ్నత్వం. ఇటువంటి సినిమాలను బోర్డు ఒప్పుకొని ఇటువంటి సినిమాలను, పోర్న్ వీడియోలను మన పిల్లల వీడియోలు సెల్ ఫోన్లలోకి వదిలితే ఏ విధంగా పిల్లలు చెడిపోకుండా ఉంటారు? నిన్నటికి మొన్న మనం ముచ్చుమర్రి సంఘటన చూసాము. ఆ అమ్మాయి 6వ తరగతి చదువుతున్న అమ్మాయిని తన సీనియర్ విద్యార్థులు, 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు రేప్ చేశారు. అంటే అంత చిన్న పిల్లల మెదళ్లలో క్రూరత్వాన్ని నింపింది ఎవరు? ఈ పోర్న్ వీడియోలు, ఈ అశ్లీల చిత్రాలే. కాబట్టి మేము అడుగుతా ఉన్నాము, మేము ప్రశ్నిస్తా ఉన్నాము ప్రభుత్వాలను, మహిళా భద్రత చేపట్టాలి. ఈ front line warriors అనే ఈ వైద్యులనే రక్షణ లేకపోతే ఎవరికి ఈ దేశంలో రక్షణ ఉందని ప్రశ్నిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ పోర్న్ వీడియోలను నియంత్రించాలి, మహిళా భద్రతలకు రక్షణ చర్యలు చేపట్టాలని తెలియజేస్తా ఉన్నాను.